HI Friends, అందరికీ నమస్కారం. Welcome to Amar Sea World. Friends, మన సముద్రంలో ఇప్పుడు గడాలు అయితే వెళ్తున్నాయి. గడాలు అంటే ఏంటంటే డాల్ఫిన్స్ ఫ్రెండ్స్. మన డాల్ఫిన్స్ని మేము తెలుగులో ఇక్కడ గడుము అంటాం ఫ్రెండ్స్. గడాలు అయితే సముద్రంలో వెళ్తున్నాయి, కనిపిస్తుంది కదా క్లియర్గా. నేనైతే బాగానే షూట్ చేశాను, కానీ అది ఆ విజిబిలిటీ అనేది నాకు సరిగా ఫోన్లో రికార్డ్ అవ్వలేదు ఫ్రెండ్స్. మేము ఇక్కడ ఫిషింగ్ చేస్తున్న టైంలో అయితే మాకు చాలా చేపలు కనిపిస్తున్నాయి, కానీ మాకు గేలానికి పట్టుకోవట్లేదు. ఇక్కడ గేలానికి పట్టుకోవాలంటే మేము చాలాసేపు ఎదురు చూడాల్సి వస్తుంది. ఎండలో ఇప్పుడు మా పెద్దనాన్న వాటర్ తాగుతున్నాడు, కనిపిస్తుంది కదా క్లియర్గా. అంటే ఇక్కడ మేము చాలాసేపు అయితే ఎదురు చూడాలి. ఈ టైంలో మాకు టోనా ఫిష్ పడింది. టోనా ఫిష్లో ఇది ఒక చిన్నది. ఇది
నీటిలెట్టమ్మా, నీటిలెట్టుకుంటా.
చచ్చిపోయిందండి, కొడతాం.
అయ్యయ్యో ఉన్నది ఊపిరి.
వేసుకుంటున్నాం.
ముద్ద మీదకి వచ్చింది పొద్దు అట్లా ముద్ద మీద. రేపు
ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఫిషింగ్ చేస్తుంది అయితే వేరే చేప కోసం. తెలుసు కదా, మేము కోనా చేపలకి అయితే ఫిషింగ్ చేస్తాం. అవి అయితే ఎక్కువ డిమాండ్ ఉంటుంది, మాకు డబ్బులు బాగా వస్తాయి. కానీ ఈ గేలానికి వచ్చి సోర చేప వచ్చింది. సోర అంటే మేము తెలుగులో సోర అంటాం, ఇంగ్లీష్లో టోనా ఫిష్ అంటారు. ఈ టోనా ఫిష్కి అయితే మంచి డిమాండ్ ఉండదు, కానీ తినడానికి బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో చాలా రకాల టోనా ఫిషెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే జాతులు వేరు వేరే జాతులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలా డిఫరెంట్ మారే కొద్దీ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనం ఇప్పుడే చేప తీస్తున్నామో చూడండి, నేను ఒరిజినల్ ఆడియోతోనే చూపిస్తాను.
పాప్లెట్ పాప్లెట్ ఉడికి చల్లగా నీళ్లు పడిపోగలరు.
మేడం.
ఇద్దరికి వెళ్ళిపోయింది రజమయ్యా మరి చెబుక బాగా.
రికార్డ్ ఉందా?
ఫ్రెండ్స్, ఇదే అపోలో ఫిష్. చాలా మందికి అయితే తెలుసు ఈ కలర్ ఫిష్, అపోలో ఫిష్ అంటారు దీన్ని. మన దగ్గర అయితే అవులోజ్ ఫిష్ అంటాం ఫ్రెండ్స్, అవులోజ్ చేప. ఫ్రెండ్స్, ఈ చేప అయితే పెద్ద అరుదైంది కాదు, టేస్ట్ కూడా అంతేం ఉండదు, కానీ అందరికీ తెలుసు. సముద్రంలో పెద్ద చేప ఏ చేప పట్టుకున్నా సరే మేము దాని తలపైన 2 దెబ్బలు వేసాకే కింద పెడతాం, అప్పుడే అది కొన ఊపిరితో చనిపోతుంది. ఫ్రెండ్స్, మాకు దూరంగా ఉంది కదా, అది మా సెకండ్ బోట్ ఫ్రెండ్స్. వాళ్ళు అటువైపు ఫిషింగ్ చేస్తున్నారు, మేము ఇక్కడ ఫిషింగ్ చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళకి లాగే చేపలు వాళ్ళకి లాగుతాయి, మాకు లాగే చేపలు మాకు లాగుతాయి. అదే సమయంలో వాళ్ళకి ఫాస్ట్గా లాగేస్తే మేము అక్కడికి వెళ్ళిపోతాం. మా దగ్గర ఫాస్ట్గా చేపలు లాగితే మా దగ్గరకు వాళ్ళు వచ్చేస్తారు. ఇది కాన్సెప్ట్ ఫ్రెండ్స్. సముద్రంలో చాలా కాన్సెప్ట్ వెయ్యాలి. ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా సముద్రం అంటే చాలా ప్లేసులు ఉంటాయి, వెతకాలి చేపలు ఎక్కడ ఉంటుందో వెతకాలి. మనం అసలు ఊహించలేము ఎక్కడ ఏ చేప ఉంటుందో అసలు ఎలాగనేసి. ఒక దగ్గర మనకు ఒక డిస్టెన్స్లో కొంత అంటే ఒక 5 కిలోమీటర్లు అవతల పడవచ్చు, మళ్ళీ ఒక 5 కిలోమీటర్లు ఇవతల పడవచ్చు. అసలు ఏం అనుకోలేము అసలు. అందుకనే ఆ బోటుకి ఒకవేళ ఫిషింగ్ అయితే మంచిదని చూస్తున్నాం. ఇలాగే ఇక్కడ మేము ఉంటుండగా మేము ఫిషింగ్ చేస్తున్నాం. కెమెరా వీడియో పట్టుకొని నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఈలోగా మా నాన్నకైతే కోనం చేప లాగింది, ఆ చేపను చూపిస్తాను చూసుకోండి. చాలాసేపు నుండి అయితే ఎదురు చూస్తున్నాం. చేపలు అయితే లాగడం చాలా తక్కువ, ఎప్పుడో ఒకటి లాగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడో 4 గంటలకు ఒకటి, 2 గంటలకు ఒకటి అలాగా లాగుతుంది. ఇంత డిఫరెంట్ టైంలో లాగితే మాకు ఇంకా ఎలా ఫిషింగ్ అవుద్ది చెప్పండి. అక్కడ అవులోజ్ ఫిష్ అలాగా ఉంది, అపోలో ఫిష్. ఇప్పుడైతే నేను హూక్ తీసుకున్నాను, చేప దగ్గరికి వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. మా నాన్న అక్కడ తాడు లాగేది ఆ చేపను తీస్తున్నాడు. ఇద్దరమైతే ఇక్కడ హూక్స్ అయితే పట్టుకొని ఉండాలి రెడీగా. మా నాన్న ఎప్పుడైతే చేప దగ్గరకు వస్తుందని చెప్తాడో అప్పుడు మేము హూక్స్ అనేవి ఆ చేపకు తగిలించాలి. ఆ చేప వెయిట్ అనేది 10 కేజీల వరకు ఉండొచ్చు. ఆ చేప వెయిట్కి గాలంతో లేపేస్తే అది అంటే స్కిన్ అనేది ఊడిపోయి చేప పారిపోయే అవకాశం ఉంది. అప్పుడు మేము పెద్ద హూక్స్ వేయాలన్నమాట. ఇవి ఐరన్ హూక్స్ కదా, వీటితో లేపడం వల్ల మనకి సేఫ్టీ అనమాట, చేప ఎటు పోదు. అందుకనే హూక్స్ అయితే పట్టుకొని మేము ఉంటాం రెడీగా. చూస్తున్నారు కదా, ఈ చేప అయితే నేను చేతితో పట్టుకున్న తోక అది కదలట్లేదు. ఒకవేళ కదిలితే హెవీ ప్రెషర్ పైన నా చేతులు కూడా జారిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా ఎందుకు ఇలా చేపను కొడుతున్నానని కూడా అనుకోవచ్చు ఫ్రెండ్స్. అందరికీ ఇదే డౌట్ ఉంటుంది, ఎందుకు ఆ చేపను ఎలాగో మీరు చంపుతున్నారు, ఎందుకు మళ్ళీ కొట్టడం అనేసి. ఫ్రెండ్స్, చేపను కొట్టకపోతే అది బోట్లో ఊగుతుంది ఫ్రెండ్స్, పటాపట్టను ఊగుతుంది కదా. ఊగేటప్పుడు దాని స్కిన్ మొత్తం పాడైపోద్ది. ఆ స్కిన్ మీట్ అంతా మెత్తగా అయిపోవడం వల్ల మేము సేల్ చేసేటప్పుడు కూడా మాకు పెద్దగా వాల్యూ ఇవ్వరు దానికి. అందుకని ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా సరే బ్రతుకు జీవనం కోసమే కదా ఫ్రెండ్స్. ఇంకా వాటిని చంపాలని ఏమి మేము లేము కదా. వాటిపైన మా తాతలు ముత్తాతలు అందరూ కూడా ఆధారపడ్డారు, మేము కూడా దానిపైన ఆధారపడుతున్నాం ఫ్రెండ్స్. మీరేం తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ఫిషింగ్ వీడియోస్ అన్నీ కూడా చూస్తారని కోరుకుంటూ అమర్ వరల్డ్ యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా బ్లడ్ అదంతా కూడా, దానికి దెబ్బ ఎక్కడ తగిలిందో కూడా చూపిస్తాను. దెబ్బ అంటే దెబ్బ కాదు, నేను హూకేసిన మచ్చ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో బ్లడ్ ఒకసారి, అది బ్లడ్ అంతా కూడా అంటే గడ్డ కట్టేసినట్టు అయిపోయింది, అంటే ముద్ద ముద్దలుగా అయిపోయింది. మన బ్లడ్ కూడా అంతే, బయటకు వచ్చాక ఏదైనా అంటుకుంటే ఒకవేళ సోడియం ఏదైనా పదార్థం అంటుకుంటే అలా అయిపోద్ది. చూస్తున్నారు కదా బ్లడ్, అది అక్కడే నేను హూకేసి లేపాను, అక్కడి నుంచి అయితే బ్లడ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మా నాన్న అయితే ఇప్పుడు రెడీ అయిపోతున్నాడు, ఇంకొక ఎర్ర కుట్టేసి అయితే సముద్రంలో వేసేస్తాడు ఫ్రెండ్స్. వాతావరణం అయితే ఇప్పుడు గాలి, కొంచెం గాలి ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇన్ని రోజులు కొంచెం కూల్గా ఉంది, ఈ రోజు మాత్రం గాలి ఉంది, ఎండ ఇంకా ఉంది. సోలార్ సిస్టమ్కి అయితే ఇంకా మనకి బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కుతుంది, కనిపిస్తుంది కదా మన సన్ను. మేము పట్టిన చేపలన్నీ కూడా నైట్ టైం అయితే మేము కాన్లో వేసుకుంటాం. కాన్ అంటే ఏంటనేసి ఇంతకు ముందే చెప్పాను, ఐస్ స్టోర్ రూమ్ అనమాట. ఐస్ స్టోర్ రూమ్ని కాన్ అంటాం, మా సైడ్ అంతా కూడా కాన్లు అని పిలుస్తారు, ఐస్ కాన్లు అని అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చేపలు అనేవి మా వాళ్ళు ఇస్తున్నారు చూడండి. అంటే మా వాళ్ళ చేపలు, మేము మా రెండు బోట్లు కూడా ఒక ప్లేస్లోనే పెట్టుకుంటామని చెప్పాను ఇంతకు ముందు. అదే మా స్టోర్ రూమ్ మాత్రమే. అక్కడ ఉన్న బోట్లో అయితే స్టోర్ రూమ్ లేదు. వాళ్ళు ఒక చేప అయితే మనకు తాడుకు కట్టేసి ఇస్తున్నారు, కనిపిస్తుంది కదా. అక్కడ గౌతమ్ అయితే చేపను లేపాడు, ఇప్పుడే చేతితో కిందన పెట్టాడు. ఆ చేపను అక్కడ తాడుతో కట్టేసి మనకి ఇస్తారు. ఇంకా ఒకటొకటి తాడుతో తీసుకుని ఇక్కడైతే పేర్చుకున్నాం ఫ్రెండ్స్. ఈ పేర్చిన అన్నిటికీ కూడా లబ్బర్స్ అయితే నేను పెట్టుకున్నాను. అంటే దాంట్లో ముప్పుల భాగం దగ్గర ఎత్తుగా అయిపోకుండా ప్లాస్టిక్ లబ్బర్స్ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా వాటిని ఐస్లో పెట్టేసుకుంటున్నాను, ఒకటొకటి ఐస్లో పెడతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంతకీ మీకు నా వీడియోస్ చూడడం వల్ల ఏమైనా యూజ్ ఉందంటారా? ఒకసారి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బ్రదర్, నీ వీడియోస్ చూడడం వల్ల మాకు ఇది తెలుస్తుంది, సీలో ఎలా ఉంటారు అనేది తెలుస్తుంది అనుకుంటే ఒకళ్ళ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళైతే మాకు చేపని ఇస్తున్నారు చూసారు, అది పెద్ద చేప ఫ్రెండ్స్, అది 20 కేజీల దాకా ఉంటుంది. అది తాడు సేఫ్టీగా కట్టేసి అయితే మనకి ఇచ్చారు, అది లాగేసుకున్నారులే ఫ్రెండ్స్. ఇంకా చేపలు అయితే మనం ఐస్ స్టోర్ రూమ్లో వేసుకుంటున్నాం. అక్కడ పెద్ద చేప కనిపిస్తుంది చూడండి, ఆ పెద్ద చేప ఇదే ఫ్రెండ్స్. ఈ చేప ఇప్పుడు మనకి తాడు కట్టి సముద్రంలో వేసింది. దీనికి నేను లబ్బర్ తగిలిస్తున్నాను చూడండి, ఇందాక నుంచి లబ్బర్ అంటున్నాను. ఆ లబ్బరే ఫ్రెండ్స్. అది నోరు కూడా ఇంకా ఓపెన్ అయిపోయి ఉంది. అది అంటే అవన్నీ కూడా ఇంకా పాడవకుండా ఉండాలంటే లబ్బర్ తగిలించాలి ఫ్రెండ్స్. అందుకే దాని సేఫ్టీ కోసం, అంటే మేము కూడా చాలా జాగ్రత్తగా పట్టుకెళ్ళాలి కదా, బాగా పట్టుకెళ్తేనే మేము మార్కెటింగ్ చేయగలం చేపని. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నేను రెండు సైడ్లు అయితే లబ్బర్స్ తగిలించాను. ఇది ఫ్రెండ్స్ మన సముద్రంలో అయితే చేపలు పెద్ద పెద్ద చేపలు పడతాం. ఇంకా Amar sea world YouTube channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి, ఓకేనా. ఇంకా నా కోసం ఒక షేర్, లైక్ చేసేయండి ఫ్రెండ్స్. చేస్తే కొంచెం సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడియోస్ ఇంకా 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 చాలా బాగా చేయాలనుకుంటున్నాను. చాలా బాగా చేయాలనుకుంటే ఇంకా మీరు నాకు ఫుల్ సపోర్ట్ కావాలి కదా. మీ నుండి నాకు ఫుల్ సపోర్ట్ వస్తే అప్పుడు నేను ఇంకా బాగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ట్రై చేయడం ఏంటి, చేస్తాను. అదే ఫ్రెండ్స్. ఇంకా కోన చేపలు అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియో ఇంకా కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్, ఇంకొక 2 నిమిషాలు.
ఫ్రెండ్స్, నేను ఐస్ ఎక్కడ ఎలా తీస్తున్నాను వేస్తున్నాను అదంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నా ఐస్ పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ నేను ఫిషింగ్ చేసే వీడియో అంతా కూడా మంచి కంటెంట్తోనైతే పెడతాను. ఆ వీడియోని కూడా మీరు పూర్తిగా చూడడానికి ట్రై చేస్తారని కోరుకుంటూ Amar Sea World YouTube channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక నేను ఉంటాను, అందరికీ సెలవు, bye bye friends. Next video వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకో 3 డేస్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్ లాంగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో షార్ట్స్ కూడా వదులుతున్నాను, ఆ షార్ట్స్ వీడియోస్ కూడా చూస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకొంటాను మరి, బాయ్.